హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది బుధవారం రోజు సాయంత్రం తీసిన వీడియో. అంటే నిన్న ఇక ఉదయాన్నే ఈ వర్షానికి చల్లటి గాలికి ఉదయం అయితే కొంచెం లేటుగా లేచానమాట. ఇంకా ఉదయం బుధవారం రోజు అయ్యప్ప స్వామికి ఏదో ఒక నైవేద్యం పెట్టాలన్నమాట. కొబ్బరికాయ అయితే కొట్టారు కానీ నేను నైవేద్యం పెట్టలేదు. ఇంకా సాయంత్రం అప్పుడైనా చేయొచ్చు అని చెప్పేసి సాయంత్రం అయితే పరమాన్నం కాస్తున్నాను. ఇంకా పాలు అది కలపలేదు. ఇంట్లో చల్లగా ఉందన్నమాట. ఎక్కడ పెట్టినా కూడా కొంచెం ఎండ వచ్చేసరికి ఇల్లు మొత్తం నీట్గా మళ్ళీ క్లీన్ చేసుకొని సాయంత్రం బయట కూడా కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసుకొని ఎన్ని రోజులు అయినట్టుంది. బట్టలన్నీ పిండి ఆరేసి కొంచెం ఎండ వచ్చేసరికి ఇంకా గాబులు అవి కడిగేసాను. సాయంత్రం టప్పుడు నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. అన్నీ కడిగి నీళ్ళు అయితే పట్టుకున్నాను. మొత్తం దువ్వ దువ్వ ఆకులన్నీ పడిపోయి చండాలంగా ఉన్నాయి. మొత్తం కడిగి మళ్ళీ నీళ్ళు పట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే బోల్డన్ని ఉన్నాయి, అన్నీ కడిగేస్తున్నాను బయట వేసుకొని. ఇంకా స్వామికి పూజ కోసం రెడీ చేస్తున్నాను అనమాట. వాకిట్లో కూడా ముగ్గు వేసాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. వర్షం అయితే తగ్గింది, మీకు తగ్గిందా లేదా కమెంట్.